ఏలూరు జిల్లా కొల్లేరు గ్రామాల మహిళలు, కూటమి నాయకులు ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ధర్నా నిర్వహించారు. శ్రీపర్రు, కోమటిలంక తదితర గ్రామాలకు చెందిన మహిళలు ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. మాజీ ఎమ్మెల్యే Abbayya Chowdhury చేపల చెరువులను లీజుకు తీసుకుని కోట్లాది రూపాయల లీజు సొమ్ములు చెల్లించలేదని ఆరోపించారు. వారు కొల్లేరు ప్రజలకు చెల్లించవలసిన 10 కోట్లు వెంటనే పేమెంట్ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే Abbayya Chowdhury ఇంటి ముందు ధర్నాలకు దిగుతామని ఆందోళనకారులు హెచ్చరించారు. గతంలో 42 రోజులకు పైగా Abbayya Chowdhury ఇంటి ముందు ఆందోళన చేపట్టామని, దీంతో పెద్దల సమక్షంలో 6 కోట్లు ఇస్తామని ఒప్పుకొని మాట దాటవేస్తున్నారని ఆరోపించారు కొల్లేరు సంఘం నేతలు సత్యనారాయణ, నాగరాజు, రవి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుమన్ అందిస్తారు.
జిల్లా దెందులూరు నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏదైతే కొల్లేరు ప్రాంతంలో ప్రజలైతే అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అయితే Abbayya Chowdhury తమకు డబ్బులు ఇవ్వాలంటూ Abbayya Chowdhury ఇంటి ముందు ధర్నాలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Abbayya Chowdhury ఇంట్లో లేని సమయంలో అక్కడ వంట వార్పు కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అయితే ఇది ప్రధానంగా ఏదైతే కొల్లేరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ కొల్లేరు పరివాహక ప్రాంతంలో చేపల చెరువులు అయితే తవ్వించి కమిటీ మెంబర్స్ తో సాగు చేయడం అయితే జరిగింది. జరిగిన తర్వాత దానికి సంబంధించి లీజ్ అయితే ఇవ్వాలి. దానికి సంబంధించి లీజు గురించి ప్రస్తుతం అయితే గత కొంతకాలంగా తిరుగుతూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి Abbayya Chowdhury కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఒక ఏలూరులోకి అయితే వచ్చి ఇప్పుడు ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వంలో పరిపాలన అనేది క్షీణించిందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఏదైతే ఆ తల్లికి వందనం పథకంలో ప్రజల విద్యార్థులకైతే ఆ యొక్క డబ్బులైతే పడలేదు. అదే విధంగా ధాన్యం కొనుగోలు కేంద్రం విషయాల్లో కూడా రైతులకు నగదు అయితే జమ అవ్వలేదని చెప్పి Abbayya Chowdhury అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇదే విధంగా రాష్ట్రంలో ప్రతిపక్షాన్ని లేకుండా చేయడమే చింతమనేని ప్రభాకర్ అనుకుంటున్నారు. ప్రతిపక్షాన్ని రాష్ట్రంలో ఉండనివ్వరా అని చెప్పి Abbayya Chowdhury అయితే నిలదీసిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే ఏదేమైనప్పటికీ చింతమనేని ప్రభాకర్ అయితే రైతులకు వారికి రావాల్సిన డబ్బులు చెల్లించాలని చెప్పి చింతమనేని ప్రభాకర్ అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు. ఏదైతే కొల్లేరు ప్రాంత ప్రజలకు మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పకూడదు. ఎందుకంటే మీరు గతంలో ఏదైతే ఆ బాబ్జీ గారు అదేవిధంగా రంగరాజు గారు ఇంటి వద్ద కొల్లేరు ప్రజలతో కమిటీ మెంబర్స్ తో మీరు సిట్టింగ్ అయితే ఏర్పాటు చేసి ఒక ఆ సమావేశంలో వారికి మీరు 5 కోట్ల రూపాయలు ఇస్తారని చెప్పి తెలియజేశారు. వారికి రావాల్సింది 10 కోట్ల రూపాయలు, 10 కోట్ల రూపాయలు మీరు ఇమ్మీడియట్ గా ఇచ్చారని చెప్పి చింతమనేని ప్రభాకర్ అయితే తెలియజేశారు. మీరు కూటమి ప్రభుత్వంపై మీరు అభియోగం అయితే తెలియజేస్తా ఉన్నారు. అయితే అభియోగం అని కూడా అది కరెక్ట్ కాదు. ఏదైతే తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈ యొక్క నగదైతే ఇవ్వడం జరిగింది. ధాన్యం కొనుగోలు వ్యవహారంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. 24 గంటల్లోనే నగదు జమ ధాన్యం ఇచ్చిన 24 గంటల్లోనే నగదైతే పడడం జరిగిందని చెప్పి చింతమనేని ప్రభాకర్ తెలియజేశారు. తల్లికి వందనం పడలేదని చెప్పి మీరు అభియోగం తెలియజేశారు. అయితే అభియోగాన్ని మీరు ముందుగా అసలు సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయా లేదా ముందు తెలుసుకోవాలా, మీరు చదువుకున్న చదువేంటి, ఈ సంస్కారం లేని చదువు అని చెప్పి కొన్ని విద్యాపరంగా కొన్ని హాట్ కామెంట్స్ అయితే చింతమనేని ప్రభాకర్ చేశారు. అయితే ఆయన ప్రాణానికి హాని ఉంది అని చెప్పి Abbayya Chowdhury చెప్పడంతో Abbayya Chowdhury ప్రాణానికి హాని ఏమీ లేదు, అతను సంపాదించిందంత అక్రమమైన సంపాదన, దాన్ని ఇమ్మీడియట్లీగా ప్రజలకు ఇచ్చేయాలి కొల్లేరు ప్రాంత ప్రజలకు అని చెప్పి ఆ చింతమనేని ప్రభాకర్ అయితే డిమాండ్ చేశారు. అయితే ఏది ఏమైనప్పటికీ కొల్లేరు ప్రాంత ప్రజలకైతే అన్యాయమే జరిగిందని చెప్పి నియోజకవర్గ ప్రజలైతే తెలియజేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉంది, తర్వాత ఈ యొక్క రాజకీయాల్లో మరింత వేడెక్కే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. రానున్న కాలంలో ఏదైతే Abbayya Chowdhury ఇంకా వేరే స్టెప్ ఏం తీసుకుంటారు అనేది తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ సురేష్ తో సుమన్ 6TV Eluru జిల్లా నుంచి.
24 గంటల్లో డబ్బులు వేసాం. టెక్నికల్ ప్రాబ్లమ్స్, గడువు అయిపోయిన తర్వాత ధాన్యం కొనటం లేదని ఒక టైం ఇచ్చాం. ఆ టైం లోపల వాళ్ళు వేయలేకపోతే మళ్ళీ బాధపడుతుంటే వాళ్ళ ధాన్యాన్ని కూడా జాయింట్ కలెక్టర్ గారికి చెప్పి, సంబంధిత మంత్రి గారికి చెప్పి బ్రతిమాలి పండించిన ధాన్యం మనం కొనకపోతే మరి ఎవరు కొంటారని చెప్పి వాళ్ళని ప్రశ్నించి కొనిపించాం. ఇంకా నియోజకవర్గం మొత్తం మీద 2.5 కోట్లు 4 మండలాల్లో ఉన్న బకాయి ఇచ్చింది 100 కోట్లు. ధాన్యం డబ్బులు ఇవ్వలేదని అలర చేస్తున్నారు. ఇది సబబా? నీకు చదువుకుంటే వచ్చినటువంటి సంస్కారం ఇదేనా ఇదేనా అని అడుగుతున్నాం. పైపెచ్చు నిన్ను చంపుతారట. మళ్ళీ ముసల కన్నీళ్లు, నన్ను చంపేస్తారు చూస్తున్నారని. నువ్వు చంపేసే అంత నేరం చేయలా, కానీ అంతకంటే ద్రోహం చేసావు ఈ నియోజకవర్గ ప్రజానికాన్ని.
ఒక వ్యక్తుల్ని హతమార్చాలనేటువంటి ప్రయత్నాలు ఎంత దారుణం. రోజు ఉదయమే లేచి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఇంటిలో జరిగిన దాడి చూస్తే నిజంగా వాళ్ళ అమ్మగారు నెల్లూరులోనే ఏ ఒక్కళ్ళు వెళ్ళినా, ఎంతోమంది సీనియర్లు వెళ్ళినా ఆవిడ కనపడగానే లేచి దండం పెట్టేటువంటి వ్యక్తి. అటువంటి ఆవిడ్ని తోసేసి ఆవిడ్ని ఇబ్బంది పెట్టి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఇంటిలో దాడి చేసిన విధానాన్ని చూస్తే ఈ రాష్ట్రం ఎటు వెళ్తుంది అని ప్రశ్నిస్తూ ఉన్నాం మిమ్మల్ని. ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటారు, మేము దౌర్జన్యాలు చేశామంటారు. ఈరోజు ఎవరు చేస్తూ ఉన్నారు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఈరోజు ప్రతిపక్షాలలో ఉన్నటువంటి ఎవరు ఉండకూడదా మీ యొక్క ఆలోచన? ప్రతిపక్షంలో ఎవరు నిలబడకూడదా? ఎవరు గొంతెత్తి మిమ్మల్ని ప్రశ్నించకూడదా అని అడుగుతూ ఉన్నాం. ఏంటి దాడులు?
24 గంటల్లో డబ్బులు వేసాం. టెక్నికల్ ప్రాబ్లమ్స్, గడువు.